రాకుండా ఉండాలనే ఉద్దేశంతో గత పదమూడు సంవత్సరాల నుండి రాయలసీమ సాగునీటి సాధన సమితి ఇది గుండ్రేవుల రిజర్వాయరు కట్టాలని మేము పాదయాత్ర కూడా చేయడం జరిగింది దశరథ రామరెడ్డి గారి అధ్యక్షన. కానీ ప్రభుత్వం ఇప్పటికి కూడా గత ప్రభుత్వం చంద్రబాబు గారు ఉన్నప్పుడు దానికి వేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో మళ్ళీ వచ్చినారు, కానీ దాని గురించి ఆలోచించడం లేదు. ఈ కేసీ కెనాల్ బతికి కేసీ కెనాల్ కింద రైతులు బతికి బట్ట కట్టాలంటే మాకు రావాల్సిన నలభై టీఎంసీలు దాని నుంచి మనం స్టోరేజ్ చేసుకోవడానికి ఈ గుండ్రేవుల దగ్గర రిజర్వాయర్ నిర్మిస్తే మన ఈ కేసీ కెనాల్ రైతులు సంతోషపడతారు. కాబట్టి ఈ ప్రభుత్వమైన ఇప్పటికైనా స్పందించి గుండ్రేవుల దగ్గర రిజర్వాయర్ నిర్మించి ఈ కేసీ కేసీ కెనాల్ రైతులను ఇప్పుడు కదా ఇంకా డెబ్బై వేల ఎకరాలకు నీళ్లు అందడం లేదు, పంటలు కాపు దశలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అధికారులు రైతులు నష్టపోకుండా పెట్టుబడులు అధికంగా పెట్టుబడులు పెట్టినారు. కాబట్టి రైతులు నష్టపోకుండా ప్రభుత్వం అధికారులు చర్య తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని అధికారులను కోరుతున్నాము. లేదంటే దీని మీద పెద్ద ఉద్యమం, రైతులతో పెద్ద ఉద్యమం లేవదీసి దీన్ని తీవ్ర స్థాయిలో ఉద్యమ రూపం దాలుస్తుందని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
వచ్చారు. మెట్ట పంటలు సుమారుగా ఏప్రిల్ ముప్పై వరకు వదిలితే కానీ మా పంటలు పండవు అనే ఆలోచనతో మేమంతా రావడం జరిగింది. ఎందుకంటే పోయిన గత సంవత్సరము నీళ్లు పోటాపాటిగా వచ్చినా కానీ పోయిన సంవత్సరం పంటలు బాగా పండి నీళ్లు ఇచ్చి చేశారు. ఈ సంవత్సరం నూట ఇరవై రోజులు శ్రీశైలం బానే కానీ ఈరోజు నీళ్లు లేవని మార్చి ఫస్ట్కే లేవని చెప్పే పరిస్థితి ఈరోజు ప్రభుత్వానికి వచ్చింది. ఎందుకు అట్లా చేస్తున్నారో అర్థం కాలేదు. మాకు మే ముప్పై వరకు ఇస్తే కానీ మా పంటలు లక్షల్లో నష్టపోతారు. ఏప్రిల్ ముప్పై వరకు ఇస్తే కానీ మా పంటలు పండవు. అందుకని మీరంతా దయచేసి ఆలోచన చేసి ఏ విధంగా ఎండిపోకుండా కాపాడడానికి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. ఈ గారేమో ఉన్నట్లు లేరు, ఫోన్ చేస్తే కూడా పలకడం లేదు ఆయన. మళ్ళీ ఆయన ఉంటే ఆయన కూడా రిప్రజెంట్ చేయాలి అనుకున్నాము. అందుకని మా పంటలు కాపాడని మీ అంతా విలేకరులతో ప్రభుత్వానికి మేమంతా తెలియజేస్తున్నాం.
ఏ మండలం రైతులన్నా మీరు?
మేము గోస్పాడు మండలము, నంద్యాల మండలం, అన్ని మండలాలు దగ్గర దగ్గర అన్ని మండలాలు వచ్చారు. సుమారు ఏడెనిమిది మండలాలు వచ్చారు.
కూడా.